జనగామ జిల్లా మోంతా తుఫాను వల్ల నష్టపోయిన రైతులకు ప్రభుత్వం వెంటనే నష్టపరిహారం చెల్లించాలని ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్నారు. నష్టపోయిన రైతులకు కనీసం ఎకరాకు ఇరవై ఐదు వేల నష్టపరిహారం ప్రభుత్వమే చెల్లించాలని ఎర్రబెల్లి దయాకర్ డిమాండ్ చేశారు. జనగామలో ఇవాళ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అలాగే పాలకుర్తి మాజీ ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్ రావు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి చేరుకుని మొన్న తుఫాన్ కారణంగా నష్టపోయిన రైతులకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేశారు.
కేంద్రాలు వరిధాన్య కేంద్రాలు ఓపెన్ చేసిండ్రో ఆ కేంద్రాల్లో ఖచ్చితంగా టార్పాలిన్లు కావాల్సినంత టార్పాలిన్లు ఏర్పాటు చేయాలి. రెండవది, ఆ తడిసిన ధాన్యాన్ని గత ప్రభుత్వం ఏ విధంగానైతే కొన్నదో ఈ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా కొని పార్బాయిల్ రైస్ మిల్లుకి ఇచ్చినట్లయితే ఇబ్బంది జరగదు. పోయినసారి పన్నెండు వందల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయి, బకాయిలు ఉన్నాయి. ఏదైతే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారో ఆ బోనస్ కూడా పన్నెండు వందల కోట్లు తప్పనిసరిగా వెంటనే ఇవ్వాలని కూడా కోరుతున్నాం.
ఇప్పుడు జనగాం నియోజకవర్గం, పాలకుర్తి నియోజకవర్గం, గన్పూర్ నియోజకవర్గం నుంచి కూడా రైతులందరూ కూడా రావటం జరిగింది. ఇంతకుముందు మా సోదరుడు పల్లా రాజేశ్వర రెడ్డి గారు చెప్పినట్టు మేము డిమాండ్ చేస్తున్నాం, దయచేసి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ కూడా చేస్తున్నాం. వారం రోజులు టైం ఇస్తున్నాం. ఈ వారం రోజుల లోపల ప్రభుత్వం చర్య తీసుకోకపోతే విలేజ్ వైజ్గా కూడా ధర్నా చేయటం కూడా జరుగుతుంది రైతుల తరఫున. మేము డిమాండ్లు ఏదో మేము పదేళ్ళు మేము చేసినవి ఏందనేది ఒక్కసారి రివ్యూ చేసుకోవాలి ప్రజలు కూడా, ప్రభుత్వం కూడా. ధాన్యం కొనుగోలుకు బస్తాలను మొదలే పంపించేది అందరికి కూడా తెలుసు. ప్రతి గింజ కొన్నాం. తడిసిన ధాన్యం కూడా కేసీఆర్ గారు కొను అని ఆదేశాలు ఇచ్చి తడిసిన.